గుడ్ మార్నింగ్ అందరికీ, నేను మీ బుజ్జమ్మని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన పూజ అయితే అయిపోయింది. ఇలా చక్కగా ప్రశాంతంగా అలానే మనకి చెట్టుకు వచ్చిన బ్లూమింగ్ చూద్దాము. తర్వాత మన ఇంట్లో టిఫిన్ ఏంటో చూద్దాము, వచ్చేయండి. ఏంటి చిట్టు తల్లి ఈరోజు మన ఇంట్లో టిఫిను?
పెసరట్టు.
పెసరట్టు. ఇలా ఉంటుందన్నమాట. పెసరట్టుతో మామూలుగా ఉండదు. ఇంకా ఉప్మా పెసరట్టు కాదండి, ఓన్లీ పెసరట్టే ఇలా అయితే ఉంటుంది.
ఓన్లీ పెసరట్టే.
దాంట్లోకి కాంబినేషన్ చూపిస్తాను. ఇదనమాట పల్లీల పచ్చడి. పల్లీల పచ్చడి అయితే మామూలుగా ఉండదు. ఎందుకంటున్నానంటే ఇది మన తోటలో పచ్చిమిరపకాయలు నేను ఎండకెళ్ళి కోసుకొచ్చాం కదా, అదేనమాట ఇది.
దీంట్లో ఇంకా బెస్ట్ కాంబినేషన్ చెప్పనా?
బెస్ట్ కాంబినేషన్ చెప్తుందంట మా పాప, వినండి.
అలా కాదు, నేను ఇది దొండకాయ రోటి పచ్చడి ఉంటుంది కదా, అది కూడా సూపర్ ఉంటుంది.
దొండకాయ రోటి పచ్చడి భలే ఉంటుందంటండి. మా అమ్మ ఎప్పుడు తిన్నదో పోయిన జన్మలో నాకు తెలీదు. ఇదిగోండి ఈ ఉల్లిపాయ రుద్ది రాస్తే చక్కగా దోశ అయితే బాగా వస్తుంది.
ఇలా
పిండి ఎలా తయారు చేసావు చెప్పమ్మా. రుబ్బే దగ్గర చెప్పు ఒకసారి.
నేను యాక్చువల్లీ క్వాంటిటీ చూసుకోలే, కవర్లో కొంచెం మినుములు ఉంటాయి కదా, సారీ పెసలు ఉంటాయి కదా, పెసలు వేసేసి ఒక గుప్పుడు, నా గుప్పుడు ఎంత ఉందో అంత బియ్యం వేసి, కొన్ని సగ్గు బియ్యం కొన్ని మెంతులు వేసి ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టి ఈవినింగ్ వేసాను పిండి.
మినుముల పెసలు. అది సంగతి. ఈ రోజుల్లో పిల్లలకి మా అమ్మాయి మినుములు అన్నది కదా, ఈ పెసలని తెలియటం కూడా
పెసరట్టు అని మైండ్లో ఉంది, పెసలు అని చెప్పలేక మినప దోశ వేసాను కదా, అదే గుర్తుంది.
అదే అదే అది అది ఈ మాత్రం గుర్తుండటమే చాలా ఎక్కువ ఈ రోజుల్లో పిల్లలకి చెప్పాలంటే. అదనమాట సంగతి. ఇంక అదేనా మళ్ళీ ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి వాళ్ళ డాడీకి అయితే రెడీ అయిపోయాయి దోశలు. పెసరట్టు సూపర్ ఉంది. నేను కొంచెం టేస్ట్ చేశాను. అలాగే ఎండాకాలానికి సంబంధించింది ఇదేంటి సగ్గుబియ్యం మేము నానబెట్టుకున్నాము. ఇప్పుడు దోశ అయిపోగానే పొయ్యి మీద ఒక 10 నిమిషాలు ఉడకబెట్టి బెల్లం వేసి, పంచదార అయినా పర్లేదు, పటిక బెల్లం అయితే మరీ మంచిది.
జావా.
ప్రతి వీడియోలో ఇలా చెప్తున్నానని మీరు అనుకోవద్దు, చాలా చలవండి. మొన్నైతే నాకు ఎండకు పోయి వీడియోలు తీస్తే చాలా దెబ్బతీసింది ఆరోగ్యం. అందుకని అప్పటి నుంచి భోజనం చేయకుండా ఏం టిఫిన్ చేయకుండా పైకైతే వెళ్ళట్లేదు. ఇదనమాట సంగతి. డాడీకి ఇచ్చిర పొమ్మది ఇంకా ఈలోపు మనం మాట్లాడుకుందాము. అందుకని చెప్పి నేను ఈరోజు టిఫిన్ చేస్తే పైకి వెళ్తున్నాను. నేను వచ్చేటప్పటికి ఇది అయిపోతుంది కదా. ఆల్రెడీ టీ తాగుతూ ఉన్నాను ఇలా మార్నింగ్ కదా ఇది, అందుకనే చక్కగా పూజ అయిపోయింది, టిఫిన్ అవుతుంది, టీ తాగుతున్నాను. పైకి వెళ్ళి వీడియోలు తీసుకుందాము. ఫుల్ బ్లూమింగ్తో అయితే ఉంది, సూపర్ అయితే ఉంది. నిన్న ఒక వీడియో పెట్టాము హార్వెస్ట్ది, అది జయలక్ష్మి వ్లాగ్స్లో పెట్టామండి, తప్పకుండా చూడండి. మన చెట్టు వంకాయలు టమాటాలు అన్నీ భలే వచ్చాయన్నమాట. అలాగే నేను ఇక్కడ బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో ఎక్కువ చూపించలేకపోయాను, కోసుకొని గబగబ కిందకు వచ్చాము. ఎండ అయితే మండిపోయిందండి, మామూలుగా లేదు అసలు.
ఏమంటారు, బుర్ర తిరిగిపోయింది. అలా అయితే ఉందన్నమాట. వచ్చేసాము. నిన్న వచ్చి సాయంత్రం దాకా పడుకొని ఇంకా లేవలేకపోయాం అనమాట. అంత ఎండ అయితే ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి అందరూ. పాపం రైతన్నలు ఎట్లా చేస్తున్నారు ఎండలో పొలంలో పనులు అయితే నాకు తెలియదు, వాళ్ళకి దండం పెట్టాలి నిజంగా. ఇలా అయితే మన జరుగుతుంది. టీ తాగుదాం బయటికి వెళ్ళి చూపిస్తూ. ఒక్కసారి బయటికి వెళ్ళి చూపించి వస్తాను. ఉండమ్మా, నువ్వు వేస్తా ఉండు దోశ, వస్తాను ఇప్పుడే, తొందరగా వచ్చేస్తాను నేను కూడా టిఫిన్ చేయడానికి.
తొందరగా వచ్చు.
ఇప్పుడైతే టీ తాగుతున్నాను. ఇక్కడ నుంచి చూస్తే మన ఇంట్లో నుంచి మామూలుగా ఉండదండి. ఇదిగో ఇలా అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా మీరే. ఈ వ్యూ అయితే ఎంత బాగుంటుంది. ఇలా ఇది మన బాల్కనీ అనమాట. ఇలా ఉంటుంది. చక్క టీ తాగుతూ చూద్దాము, మామూలుగా ఉండదు. చూడండి ఎంత అందంగా ఉందో అసలు. బాబా బాబా, ఇదిగో అద్దాల్లో నుంచి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఫుల్ బ్లూమింగ్ ఈరోజు కూడా వచ్చింది. నేను రాదనుకున్నాను, ఇంత అయితే రాదనుకున్నాను, ఏదో కొంచెం అక్కడక్కడ వస్తుందేమో అనుకున్నాను, కానీ ఫుల్గా వచ్చింది. ఇలా నేను టీ తాగుతూ ఆస్వాదిస్తూ మీకు చూపిస్తాను. మీరు టీ తాగేశారా? నిన్న ఒక వీడియో పెట్టానండి, చక్కగా చూసేయండి. బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో కూడా ఉంటాయి పూలకు సంబంధించినవి, చాలా బాగా వచ్చాయి సార్ వీడియోలు. ఇదిగోండి ఇక్కడ కింద జల జల రాలుతూ పువ్వులు అయితే ఎంత అందంగా ఉన్నాయో. ఈరోజు ఆరో రోజు, నాకు తెలిసి వారం వస్తాయి అనుకుంటా. ఇలా అంటే 6 రోజులు కదా, ఇంక 2 రోజులు అలా ఉంటాయేమో నాకు తెలిసి. చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయండి, ఆ మొగ్గలు విచ్చుకున్న దాకా వస్తాయేమో. శ్రీ సూర్యదేవాయ నమః. సూర్యదేవుడికి నమస్కరించుకున్న తర్వాత పూలన్నీ చూసేయండి ఒక్కసారి. ఇలా ఉంటుంది. ట్రైన్ వస్తే చూద్దాము, ఇంకా రాలేదు. ఎంత బాగుందో కదా, బా అందమే అందం. మన జయలక్ష్మి వ్లాగ్స్లో కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి చక్కగా. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించే అందం, అందానికే అందం, ప్రకృతి ఇచ్చిన వరం. చూసారా, ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. సూపర్ కదా. ఎన్నిసార్లు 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 అయినా చూడొచ్చు ఇలా మన గ్లాసెస్లో నుంచి. ఈ సీన్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. మన ఇంట్లో నుంచి కాబట్టి ఇంకా అందంగా ఉంది. అసలు మాకైతే సంతోషానికి అవధులు లేవు నిజంగా అండి. ఇది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా మీరే, మీకు ఎలా అనిపిస్తుంది నాకు కమెంట్ చేయండి. పైకి వెళ్దాం వచ్చేయండి. ఇప్పుడు మన చిన్న తోటలో లిటిల్ గార్డెన్లో ఏమేమి పూలు వచ్చాయి చూసేద్దాము. ఇంకా చూస్తుంటే ఇలా చూస్తుంటాం. రోడ్డు మీద చూసారు ఫుల్గా రాలిపోయి ఉన్నాయి పూలు. ఇప్పుడు మనం పైకి వచ్చేసాము. ఇక్కడ చూసారా ఫుల్ బ్లూమింగ్ అయితే ఉంది ఇవాళ కూడా. అబ్బబ్బా దేవుడా, మామూలుగా లేదు. కింద చూద్దాం ఎలా వచ్చిందో. అమ్మా చాలమ్మా, ఇంకా ఇక్కడే టీ తాగాలనుకున్నాము, ఇవాళ కూడా కుదరలేదు ఇంట్లో పనితోటి. సరిపోతుందనమాట. రేకుల మీద చూపిస్తా, మామూలుగా లేదు. రైలు వస్తుంది చూసేయండి, ఆనందమే ఆనందం. ఇదిగోండి ఫారిన్ ఫారిన్ మన ఇంట్లోనే మనకు ఫారిన్ దేవుడిచ్చిన వరం అనమాట ఇది. మనం ఎలాగో వెళ్ళలేమని ఆయన తెలుసు. బుజ్జమ్మ నువ్వు ఇక్కడే సంతోషపడని చెప్పి ఇది ఇచ్చేసాడు నాకు. ఎంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇంకా భగవంతుడు ఏం చేసినా మనం మంచిగా చేస్తుంటాడు అనమాట. మనం ఒకళ్ళకి మంచి మాత్రమే చెప్పాలి, వాళ్ళు వినకపోతే వాళ్ళ కర్మ అండి అది. ఇంకా అలాంటిదే నాకు భగవంతుడు ఏమిస్తే అదైతే తీసుకుంటుంటాను, మనం ఏం చేయలేం కదా. ఇంకా అమ్మయ్య ఇప్పుడైతే వచ్చేసాం పైకి. ఇంకా ఇలా ఉంది. ఈ అందాన్ని చూస్తే నాకు మాటలు కూడా రావట్లేదు నిజం చెప్పాలంటే. భలే సంతోషంగా ఉందన్నమాట. ఇక్కడ పెట్టేసుకుని వెళ్ళిపోతాం. ఇంకా నీళ్లు లేకపోతే మాత్రం చచ్చిపోతాం ఎండలకి. చూస్తున్నారా, ఇది పువ్వుల కోసం అని తెచ్చిన ప్లేట్ అనమాట ఇది. ఈరోజు బుట్ట తీసుకురాలి, పువ్వుల కోసం ప్లేట్ తీసుకుని వచ్చాను. ఇక్కడ రేకుల నిండా గమనించండి మీరు ఎన్ని పువ్వులతో తివాచి పరిచినట్లయితే ఉంది. అబ్బాబ్బాబ్బా దేవుడా, మామూలుగా లేదు ఈ అందం. ఈ పొద్దున్నే కాబట్టి మీకు ఈ కలర్ కనిపిస్తుందండి. కొంచెం మధ్యాహ్నం సాయంత్రం అయితే ఇంత మంచి కలర్ రాదు ఎండకి. అందుకే నేను ఇప్పుడే వచ్చేస్తాను. ఎండలో తీస్తే ఏమవుతుందంటే వైట్గా కనిపిస్తున్నాయి అనమాట పువ్వులు, చెట్టు నిండా వైట్ కలర్లో. అలా నాకు ఈ కలర్ అంటే ఇష్టం, చాలా బాగుంటుందని ఇప్పుడు వచ్చాను. ఇది అయిపోయిన తర్వాత మనం మన చిన్న తోటలోకి వెళ్దాము, ఎందుకంటే ఇది మిస్ అవ్వకూడదు కదా, మళ్ళీ మళ్ళీ చూడలేము. రాత్రి వచ్చి మన చిన్న తోట పని అయితే కొంచెం చేసుకుని వెళ్ళాను, నీళ్లు పోసేసి అంతా చక్కగా. అందుకనే ఫస్ట్ ఇది చూపిస్తున్నాను మీకు. చూసారా ఇలా జల జల మళ్ళీ ట్రైన్ వచ్చింది, చూద్దాము. వచ్చినప్పుడే చూడాలి మనం. భలే ఉందిలేండి, చూడండి అసలు ఎంత అందమో. చెట్టు మొత్తం కనిపిస్తుంది. ఇంకా 4 రోజులు పోతే ఆ చెట్టు పువ్వులన్నీ రాలిపోయి ఆకులు వచ్చి ఫుల్గా చెట్టు అయిపోయి అస్సలు ట్రైన్ కనిపిస్తుందండి. ఇది కొంచెం మాత్రమే కనిపిస్తుంది అనమాట ఇలా, అంతే. ఇంకా ఇంక ఇదంతా చూడాలంటే ఇప్పుడే చూడాలి మనం, ఇంక తర్వాత తర్వాత చూడలేమన్నమాట మనం. ఇగో చూడండి పువ్వులన్నీ మన చెట్ల మీద రాలిపోయి అందమే అందం. అమ్మో మామూలుగా లేదు. ఇలా ఏదో మనం సెట్టింగ్ కోసం పేర్చినట్లే అనిపిస్తుంది కదా, కానీ భగవంతుడు సెట్ చేస్తే తిరిగి ఉండదండి. ఇంకా మనం ఎంత చేసినా వేస్టే, ఇదే నిజం అనమాట. అది ప్రకృతి ఇచ్చే తీర్పు ఉంటుంది చూడండి, జడ్జిమెంట్, అది మామూలుగా ఉండదు. అందుకే తెలిసి ఎవరు ఏది చేయకూడదు. నేనైతే ప్రకృతికి చాలా భయపడతానండి, అంటే సాక్షాత్తు పరమాత్ముడే కాబట్టి చాలా అంటే చాలా భయపడతాను. ఏ చిన్న పని చేయాలన్నా నాకు తప్పుగా ఆలోచించాలన్నా కూడా భయమేనమాట. నిజంగా అంత భయం అయితే ఉంటుంది. కొంచెం మనం కనిపించే దైవం ప్రకృతి కన్నా భయపడాలండి. మనుషులు భయం లేకుండా కొంతమంది ఎలా అన్యాయంగా మాట్లాడతారో, ఎలా అన్యాయం అని పనులు చేస్తారు, టీవీలో చూస్తుంటే భయం వేస్తుంది.
దారుణంగా ఉంటుంటారండి కొంతమంది, నిజంగా అలా ఉండొద్దు. అది మనం తర్వాత మళ్ళీ మనమే అనుభవించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇప్పుడైతే ట్రైన్ వచ్చేసింది, చూసేద్దాము. గ్రీన్లో పింక్ పూలల్లో గ్రీను బ్లూ ట్రైను చూస్తుంటే వరెవ్వా అన్నట్లయితే ఉంది. సూపర్ ఉంది కదా దేవుడా, ఇదే అన్నారా తండ్రి. రెండు కళ్ళు చాలట్లేదు నాకైతే. నా కళ్ళతో చూస్తూ మీకైతే చూపిస్తున్నాను ఈ అందాలను చూడండి, మామూలుగా లేవు, మళ్ళీ మళ్ళీ చూడలేము. ఇదిగో మళ్ళీ ఇంకోటి అయితే వచ్చేసింది. ఇదిగోండి ట్రైను. మీకు ఏ కలర్ నచ్చిందో చెప్పండి ట్రైన్లలో. నాకైతే ఈ బ్లూ కన్నా ఇందాక వచ్చిన గ్రీన్ అయితే భలే ఉంటుంది. పువ్వుల్లో ఆకులు వచ్చినప్పుడు అయితే బ్లూ బాగుంటుంది ట్రైను, ఇప్పుడైతే గ్రీన్ నచ్చింది నాకు చాలా. మీకు ఏ కలర్ నచ్చిందో ట్రైన్ వెళ్ళేటప్పుడు చెప్పండి పువ్వుల్లో నుంచి. ఇప్పుడైతే మన చిన్న తోటలోకి వెళ్ళిపోదాము. ఇది ఎంతసేపు చూసినా తనే తీరట్లేదండి నాకు. ఏం చేస్తాం, ఇలానే ఉంటుంది కదా మరి. అబ్బా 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 దేవుడా, మొత్తం వెనక్కి వెళ్ళి చూపిస్తాను ఒక్కసారి. ఎన్ని వీడియోలు చేసినా నాకు ఇంకా తక్కువగానే ఉంటుంది. ఇంకొక 2-3 రోజులు అయితే వస్తాయి అనుకుంటా, త్వరగా వెళ్ళిపోతాయి అనుకున్నాను నేను. మామూలుగా లేదండి బాబోయ్. చూసారా, ఇది అనమాట చెట్టు అంతా. దేవుడా ఆనందానికి అంతులు లేవు బాబోయ్. చిన్న చిన్న షార్ట్లు కూడా పెడతాను, అదైతే చక్కగా చూస్తారు కదా, ఇంకా బాగుంటుంది, మర్చిపోకూడదు మనం. అందుకని మనకి ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా ఉన్నాయండి. నేను మన చిన్న తోట చూసుకుంటూ మాట్లాడతాను. ఇదిగో మందారం అయితే ఒకటి వచ్చింది ఇవాళ. నిన్న వంకాయలు హార్వెస్ట్ చేసాము, అదే కూర మంది రాత్రి, వంకాయ టమాటా. ఇక్కడైతే వంకాయలు వచ్చేసాయి. ఇంకా రాత్రి వచ్చి బాగా నీళ్లు పోసి వెళ్ళానండి. చక్కగా పూలు అయితే చక్కగా విచ్చుకున్నాయి. ఇవాళ వీలైతే పొనగంటి పప్పు చేయాలి, కళ్ళకి చాలా మంచిది, తినండి అందరూ. ఎండాకాలం కూడా ఇంత బాగా ఎలా వస్తున్నాయి అనుకుంటున్నారు కదా, నేను చాలా కేర్ తీసుకుంటాను ఉల్లిపాయ పొట్టుతో. అబ్బా ఈ రోజైతే మనకు మల్లెపూలు చాలా వచ్చాయన్నమాట. ఇక్కడే 3 వచ్చినాయి, అంతకుముందు వీడియోలో కూడా ఉంటాయి, చాలా పూలు వచ్చాయండి. ఇక్కడ నుంచి వస్తే మామూలుగా లేదు, మన చిన్న తోట కళ్ళకళ్ళాడిపోతుంది. మన పెద్ద చెట్టే అనుకున్నాను, మన చిన్న తోట కూడా దేవుడు నాకు ఆనందం అంతా ఒక్కసారి ఇచ్చాడనమాట. ఇలా బ్లూ కనకాంబరాలు ఇవి, ఇదిగోండి రెడ్ కనకాంబరాలు ఇక్కడికి వస్తే. ఇవేమో కలర్ పూలు, పువ్వులే పువ్వులు. ప్రకృతితో స్నేహం చేయండి, ఆనందం అంతా మీ సొంతం అవుతుంది, అది మామూలుగా ఉండదు అనమాట. మీ బుజ్జమ్మ సంతోషం చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. ఇక్కడికి వస్తే అమ్మ హరిసి హరిసి అలుపు వచ్చేస్తుంది నాకు. గోంగూర కంపల్సరీ కదా గుంటూరు వాళ్ళకి, గోంగూర ఒకటి. ఇక్కడికి వస్తే ఇదిగోండి పచ్చిమిర్చి ఒకటి. గుంటూరు అంటే అదే కదా మరి, మామూలుగా ఉండదు. ఇక్కడికి వస్తే 4 పూలు, అమ్మో 5 అయితే వచ్చాయి ఒకటే మొక్కకి గులాబీలు. ఇక్కడ చూడండి, దీనికి ఒకటి వచ్చింది, దీనికైతే గుత్తులు గుత్తులు వచ్చాయి. పోయిన సంవత్సరం అయితే ఇంకా బాగా వచ్చాయండి. పాపం ఆ చెట్టు చనిపోయింది, చాలా అంటే చాలా బాగుండేది, నాకు చాలా బాధ వేసింది. ఇక్కడి నుంచి చూస్తే మన చిన్న తోటల పూల అందాలు అయితే చూడండి. అట్లనే ఇక్కడి నుంచి పెద్ద చెట్టు కూడా చూపిస్తాను చూడండి. అలాగే చూసారా ఎంత బాగుందో, బాబాయ్ భలే ఉందండి. ఇది క్యాప్చర్ చేసి మన వీడియోల్లో బంధించేస్తేనే ఎప్పటికీ మనం చూసుకోగలుగుతాం ఇంట్లో కూర్చొని. ఇలా వదిలేసామంటే బాగుండదు, నాకు ఇష్టం ఉండదు అలా. చక్కగా వెళ్ళి ఇంత కష్టమైన తీసుకొని వీడియో అయితే చూసుకుంటూ ఉంటాను. మీ అందరికన్నా ఎక్కువ చూసేది నేనేనండి, నాకు ఇష్టం కాబట్టి ప్రకృతి అంటే అలా అయితే ఉంటుందన్నమాట. ఈ పెద్ద చెట్టు కొన్ని వచ్చాయి పూలు, చూద్దాము. మల్లెపూలు ఇక్కడ 4 వచ్చినాయి, అక్కడ 3 వచ్చినాయి, 7 అయితే వచ్చినాయండి ఈరోజు. అంతే, ఇంకా అంతకుముందు చాలా వచ్చినాయి. మా పాప పుట్టినరోజు రోజు దీనికైతే ఆ చెట్టుకి ఈ చెట్టుకి కలిపి మొత్తం 50 పూలు వచ్చినాయండి. నా భలే సంతోషం అనిపించింది ఆ రోజు, ఫుల్ పూలు వచ్చినాయి. ఆ రోజు మేము పైకి రావటానికి కుదరలేదు. అయితే వీడియో ఏమంటారు అది పుట్టినరోజు వీడియో నేను జయలక్ష్మి వ్లాగ్స్లో పెట్టాను, చూడండి తప్పకుండా వెళ్ళి. ఇది ఇలాంటి ఎన్ని పూలు వచ్చి నాకు తీసేయాలన్నమాట, ఉంచకూడదు ఇంకా. ఇలాంటి ఇది ఒక టిప్పు. అలాగే ముద్రాకంత తీసేయాలి, ముద్రాకు తీస్తేనే మళ్ళీ పూలు వస్తాయి మనకి. ఇలాంటి చిన్న చిన్నవి చేస్తేనే మనకి ఇలా మంచి మంచి పూలు అయితే దేవుడు ఇస్తాడు. దేవుడికి కూడా సేవ చేస్తే మనకి చాలా ఇస్తారండి. దేవుడు అంటే ప్రకృతి అన్నమాట. ఇదే చాలా ఆనందంగా ఉంటుంది. చేయండి, స్నేహం చేయండి అబ్బా, ప్రకృతితో స్నేహం చేయండి, మామూలుగా ఉండదు. మన గులాబీలు అయితే సెంటు గులాబీలు ఇవి మంచి వాసన అయితే వస్తాయన్నమాట. చాలండి, మనకి దేవుడు ఎంత ఇస్తే అంతే అందిపుచ్చుకోవాలి, కాదు కూడదు వేరే వాళ్ళది కూడా మనకే కావాలనుకోకూడదు ఎప్పటికీ. నేనైతే అలానే చేస్తానన్నమాట. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము పువ్వులైతే చక్కగా. ఒకసారి ఇక్కడి నుంచి మనం పెద్ద చెట్టు కూడా చూపిస్తాను. నేను టమాటాలు అవన్నీ కోసి టమాటా పచ్చడి, వంకాయ టమాటా కూర అయితే వండేసాము. ఈరోజు ఏం తీసుకెళ్ళాలని చూస్తున్నా. ఇక్కడి నుంచి జల జల రాలుతూ ఉన్నాయి పూలు, కనిపిస్తున్నాయో లేదో. అమ్మమ్మ బట్టలకైతే చక్కగా గంజి పెట్టి ఆరేశారు, భలే ఉంటుందండి. చాలా మంచివాళ్ళు పాపం. చక్కగా పెద్దవాళ్ళు ఉండాలి మనకి ఎప్పుడు, పెద్దవాళ్ళు లేని జీవితం వేస్ట్ నాకు తెలిసి. నాకు ఎలాగూ లేరండి, ఉన్నవాళ్ళని వదులుకోకండి ఎవరైనా సరే. ఇదిగోండి టమాటాలు నిన్న చాలా తీసుకెళ్ళాము, ఇంకా ఉన్నాయి. ఇదేంటి చెర్రీ టమాటాలు కూడా కోసుకొని వెళ్ళాము నిన్న. ఇక్కడికి వస్తే చెర్రీ టమాటాలు ఇంకా వస్తున్నాయి అన్నమాట ఇప్పుడిప్పుడే. ఇదైతే షుగర్ ఆకు అనమాట. ఇంక వెళ్దామా? దీనికైతే నిన్న దాదాపు చాలా పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయండి, లెక్క పెట్టలేదు కానీ. ఇవన్నీ అమ్మ ఇంత అందాన్ని ఇచ్చావేంద్రా నాయన తండ్రి దేవుడా. నేనైతే చాలా కోరుకుంటాను దేవుణ్ణి, నాకు ఇలానే కావాలని. మీ బుజ్జమ్మ సంతోషానికి అంతులు లేవు, ఆనందమే ఆనందం. ఈ వీడియో చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది నాకు కమెంట్ చేయండి ప్లీజ్ దయచేసి. ఎందుకంటే నా ఆనందంలో మీరు కూడా పాలు పంచుకున్న వాళ్ళు అవుతారు కదా, మామూలుగా లేదు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చూడలేము. ఇక్కడి నుంచి పూలు రాలేదు చూపిస్తాను మీకు. ఇలా అయితే ఉంటుందండి, పువ్వులు అయితే జలజల రాలుతుంటే. ఇలా అయితే మనం చేయగలుగుతామా, క్రియేట్ చేయగలుగుతామా? ఎప్పటికీ చేయలేము.
మన జీవితంలో దేవుడు ఎంత ముఖ్యమో మన జీవితంలో పెద్దవాళ్ళు కూడా అంతే ముఖ్యం అండి. నాకు ఎలాగూ దేవుడు అదృష్టం ఇవ్వలేదు. మా అమ్మమ్మ నాన్న చిన్నప్పుడే చచ్చిపోయారు. కానీ మా ఇంట్లో మా పెద్దవాళ్ళందరూ ఉండబట్టి మమ్మల్ని పెంచి సాకి పెద్ద చేసి చేయగలిగారు.
ఇక్కడైతే రైలు వచ్చేసింది
చక్కగా. అప్పుడు కుటుంబాలు ఎలా ఉండాయంటే, మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ నాన్న చనిపోయినా మా పెదనాన్న మా పెద్దమ్మ వాళ్ళందరూ ఉండి మమ్మల్ని పెంచబడి సరిపోయింది. ఇప్పుడు కుటుంబంలో ఐకమత్యం లేదండి. కుటుంబంలో ఐకమత్యం దాకా వెళ్ళారు. ఇప్పుడు తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళే పిల్లలు అయితే ఉంటున్నారు. అంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. అలాంటివి ఎప్పుడు మీరు ఎవరు చేయకండి, అది మంచి పద్ధతి కాదు. వాళ్ళకే పిల్లలు పుడతారు కదా, అనుభవిస్తారు తప్పకుండా. మనం అనకూడదు మన నోటితోటి, కానీ భగవంతుడు అనేవాడు ఉంటాడు కదా, అంటే ప్రకృతి అనమాట. ఒక గట్టి తీర్పు ఇస్తుంది ఒకసారి, అది తట్టుకోలేరు వాళ్ళు, అలా ఉంటుంది. ఆత్మసాక్షి అనేది ఒకటి ఉండాలి మన మనుషులకి పుట్టిన తర్వాత, అలాంటివి అయితే ఉండాలి. మా పిల్లల గురించి కాదండి నేను మాట్లాడేది, మామూలుగా టీవీలలో వస్తుంటాయి కదా, అలాంటి వాళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నాను. అలా ఎప్పుడు తెలిసి తప్పు చేయకండి ఎప్పుడైనా సరే. భలే భయంకరమైన రోజులు అనమాట ఇవి. మగపిల్లలు ఆడపిల్లలు అని లేదండి, అందరూ ఇద్దరు రెండు అంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఆలోచనలు తప్పు విధంగా అయితే వెళ్తున్నాయి. ఎంత జాగ్రత్త పెంచినా అలా తప్పుదారిలోకి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఆడపిల్లల్ని అయితే మగపిల్లలు, మగపిల్లల్ని అయితే ఆడపిల్లలు, అలా అయితే జరుగుతుంది. సమాజం గురించి చెప్తున్నాను. నిన్న అమెరికాలో ఒక అమ్మాయి చనిపోయిందంట. అవన్నీ చూస్తూ ఉంటా కదా, నాకు బాధ అనిపించినప్పుడు నాకు గుర్తొస్తే ఇలా చెప్తుంటా వీడియోల్లో. మా పిల్లలైతే కాదండి, మా పిల్లల్ని బాగా చదివించి చక్కగా ఉద్యోగాలు చేసుకుంటూ బాగున్నారు, హాయిగా, బాధ లేదు. అదనమాట సంగతి.
మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. టెంపుల్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయి, చూడండి.
పక్క బిల్డింగ్ వాళ్ళు పిలుస్తున్నారు, అందుకే నవ్వుతున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూలు కోసేటప్పుడు కొన్ని చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు, పక్కన వాళ్ళతో మాట్లాడాలి. ఉంటానండి, thank you అందరికీ. మీ బుజ్జమ్మ. నేను చెప్పిన మాటలు ఏమైనా పనికొస్తే తీసుకోండి, హ్యాపీగా ఉండండి, తప్పు మాత్రం చేయకండి. అనుభవించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది, చాలా గట్టిగా దెబ్బ తగిలిద్ది. ప్రకృతికి భయపడండి అబ్బా అందరూ, దేవుడు కదా, అందుకని.
ఇదిగోండి మీ బుజ్జమ్మ ఈరోజైతే ఇలా ఉందన్నమాట. పువ్వులతో ఆడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. నేను ఒక మాట చెప్తాను మీకు, ఏంటంటే అది మన హార్వెస్ట్ చేసేటప్పుడు అవన్నీ ఉన్నాయి కదా వీడియోస్, అది జయలక్ష్మి వ్లాగ్స్లో అప్లోడ్ చేశాను. పెద్ద వీడియో బాగుంది, అది చాలా బాగా వచ్చింది వీడియో. ఈ వీడియో కింద అయితే ఆ లింక్ ఇస్తాము. ఇంకా మా పాప పుట్టినరోజు ఒకటి జరిగిందనమాట, ఆ వీడియో కూడా దీని కింద అయితే ఇస్తాము లింకు, తప్పకుండా చూడండి. అలాగే బుజ్జి బుజ్జి వ్లాగ్సే కదండి, జయలక్ష్మి వ్లాగ్స్ కూడా చూడండి అంతా. అలాగే ఇన్స్టాగ్రామ్స్ మనకు రెండు ఉన్నాయి, అవన్నీ చేయండి, చూడండి తప్పకుండా. నేను మీ బుజ్జమ్మ, నమస్తే అందరికీ.